Welcome to Devotional Harmony.
ముందస్తుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు మనం మాట్లాడబోయేది శ్రీరామనవమి ప్రత్యేకత గురించి. శ్రీరామనవమి అంటే ఆనందం, ఆరాధన, ప్రసాదాల పరిమళం. ఈ పవిత్ర రోజున ప్రత్యేకంగా తయారుచేసే ప్రసాదాలు పానకం మరియు వడపప్పు. పానకం అంటే బెల్లం, నల్ల మిరియాలు, యాలకులు కలిపిన శీతల పానీయం. ఇది విష్ణువు ప్రీతిపాత్రమైనది. వేసవిలో శరీరాన్ని చల్లబరుస్తుంది, దాహాన్ని తీరుస్తుంది. వడపప్పు అంటే పెసరపప్పు. ఇది శరీర ఉష్ణాన్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఆరోగ్యానికి ఎంతో మేలైనది. పూర్వీకులు దాన్ని వడ పప్పు అంటారు, ఎందుకంటే ఇది మానవుడిని వడ దెబ్బల నుంచి కాపాడుతుంది. ఇవి కేవలం ప్రసాదాలే కాదు, మంచి ఆయుర్వేద రహస్యాలు కూడా. అంతేకాదు, పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది. దేహకాంతికి, జ్ఞానానికి చిహ్నం. ఇందుకే శ్రీ రామనవమి రోజు ఈ ప్రసాదాలను సేవించడం ఆధ్యాత్మికం ప్లస్ ఆరోగ్యం రెండింటినీ సమతుల్యంగా పెంపొందిస్తుంది. ఈ రామనవమి
రోజున
మీరు, మీ కుటుంబం ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ devotional harmony. Please like,
share, subscribe.